హాయ్ అండి, అందరికీ నమస్కారాలు. నేను మీ ఒంటరి దాసు. మన పెంచికలపేట మండలం నుంచి దుర్గేశన్న తన birthday సందర్భంగా we feed the need foundation ద్వారా నేను నిరుపేదలకు మరియు మతి స్థిమితం లేని వారికి, అనాథలకు యాభై మందికి ఆకలి తీర్చాలని మాతో పంచుకున్నాడు. మేము చాలా సంతోషించాము. అన్నగారి యొక్క ఫ్యామిలీతో కలిసి వచ్చి కూరగాయలు కట్ చేయడానికి, అలాగనే అన్నం, కూరలు మరియు అన్ని ప్యాకింగ్ చేసే వరకు మాతో సహకరించి మాకెంతో సహకరించిన అన్నగారికి పుట్టినరోజు శుభాకాంక్షలు మరియు we feed the need foundation ద్వారా ప్రత్యేక కృతజ్ఞతలు.
హాయ్ ఫ్రెండ్స్, గుర్తుంది కదా, we feed the need foundation తరపు నుండి ప్రతి ఆదివారం వస్తామని మీకు తెలుసు. కానీ ఈరోజు మన అన్నగారు పెంచికలపేట నుండి దుర్గేష్ అన్నగారు తన birthday తరపున ఈరోజు అయితే పేదలకు అన్నదానం చేయడం జరుగుతుంది. తను వీళ్ళు పెద్ద మనుషులకు ఎవరు లేని కారణంగా తను కూడా ఒక కొడుకుగా ముందుకొచ్చి తన birthday తరపున ఇక్కడ నుండి ప్రారంభించారు. ఇది మన కాజ్నగర్ సరిసిల ఏరియాలో ఈ మేదర్ కాలనీలో. అన్న, మీకు ఇలా పాలు పంచుకోవడం అందరికి పేదలకు ఏ విధంగా ఉంది?
ఆనందంగా ఉందన్న. నేను ఇప్పటికీ నాకు thirty two years thirty two ఇయర్స్లా ఇప్పటిదాకా నా ఊహ తెలిసిన కాడ నుంచి ఒక పదిహేను బర్త్డేలు ఏమో జరుపుకున్నా.
ఓకే
ఆ పదిహేను బర్త్డేలు ఇచ్చిన ఆనందం కంటే ఈరోజు ఆనందం ఇచ్చింది వెయ్యింతలు ఎక్కువ ఉన్నది సంతోషం.
ఓకే అన్నగారు, మీకు ఈ యొక్క ఆలోచన రావడం కూడా చాలా మంచిది. మేము కూడా చాలా సంతోషిస్తున్నాం.
ఈ ఆలోచన
ఎందుకంటే ఈ birthday తరపున ఫ్రెండ్స్ని పిలిపి పిలిచేసి ఒక కాటన్ బీర్ తాగడం కంటే ఈ పేదవాళ్ళకు ఒక్క పూట కడుపు నింపడం ఇది చాలా మంచి ఆలోచన. ఈ విధంగా మీరు ఆలోచించడం చాలా మంచిది, మాకు కూడా సంతోషం.
ఈ ఆలోచన రావడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ కారణం ఎవరంటే మన దాసన్నే. దాసన్న ద్వారానే ఒక సండే వచ్చిన చూసిన ఏ విధంగా ఉంది ఇలా పరిస్థితి ఏందన్నది అన్నీ చూసి నేను అర్థం చేసుకొని ఈ ఎంత డబ్బు ఖర్చు పెట్టైనా ఎంజాయ్ చేసేదానికంటే ఇటువంటి ప్రోగ్రాంలో పాల్గొనడం ఎంతో ఆనందం అని చెప్పేసి నేను ముందుకొచ్చి ఈ పో ఈ ప్రోగ్రాంకు వచ్చిన.
ఓకే, చాలా చాలా కృతజ్ఞతలు అన్న. సరే అన్న, ప్రారంభించండి. Happy birthday to you. Friends, నేను వీడియో అయితే ఫుల్గా కవర్ చేయలేకపోతున్నా, ఎందుకంటే ఇక్కడ కొంచెం చూస్తున్నారు కదా పరిస్థితి, మీరు కూడా కొంచెం అర్థం చేసుకోండి.
అమ్మ ఆశీర్వదించు.
అమ్మ వాళ్ళ కొడుకు లేరని ఎవరు లేరు, ఇవాళ మీరే పెద్ద కొడుకు.
ఓకే. తాత తీసుకుంటారా? అమ్మకి ఇచ్చాను.
కొంచెం ముందుకెళ్తే వెళ్ళండి ఒకసారి, తాత వరకు వెళ్తే వెళ్ళండి ఒకసారి.
తాతలు ఏమన్నట్టున్నారు.
అమ్మ మీకు కొడుకులు లేరు కదా? సరే అమ్మ, మీ ఇంట్లో ఇక మొదటిగా ఈ అన్నగారు birthday జరుగుతుంది. ఓకే, మొదటిగా మీరు బయట ఈ విధంగా చేశారు కాక మీ ఫీల్ ఏ విధంగా ఉంది ఒకసారి చెప్పగలుగుతారా?
బాగుంది, చాలా చాలా హ్యాపీగా ఉంది.
అంటే మీరు కూడా సహకరించారా అక్కడ వద్దు అనేసి ఏమైనా ఇలా? ఏం లేదు కదా, చాలా సంతోషంగా అందరైతే సంతోషంగానే.
ఏం లేదు, ఫుల్ సపోర్ట్.
నాకంటే ముందు ఆమె అసలు చేద్దాం చేద్దామని.
అవునా, ఓకే అక్క, మీకున్నలాగా ఇంకా ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి ఇలాంటి మనసు ఉంటే ఇంకా ఇలాంటి పేదవాళ్లకు ఇప్పుడు మా బావ తరపు నుండి వారానికి ఒకసారి, కానీ మీలాంటి వారు ఇంకా ముందుకు వస్తే రోజు కూడా ఇవ్వగలుగుతాం. మీలాంటి మనసు అందరికీ ఉండాలి, ఈ వీడియో చూసే ప్రతి వారు కూడా ఆ విధంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం మా తరపు నుంచి కూడా.
మా వంతు సాయం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
ఓకే, thank you అన్న. మీలాంటి వారు ముందుకు వస్తున్నాయి, ఇలాంటి వాళ్ళకి ఇంకా మేము కూడా కొంచెం ఇంకా ఎక్కువ సపోర్ట్ చేయగలుగుతాం, ఇంకో రెండు పూటలు ఎక్కువగా ఇవ్వగలుగుతాం.
అవును.
ఓకేనా, thank you. Hi friends, ఈసారి ఇక్కడైతే మన సక్సెస్ లో ఇవ్వడం జరిగింది, అది కంప్లీట్ అయిపోయింది. ఈసారి మెయిన్ టార్గెట్ ఏంటంటే ఈ రోజు ఆసిఫాబాద్ వెళ్దామని ఫిక్స్ అయ్యాము. ఇక్కడ కాజ్ నగర్ లో మన బ్రదర్ birthday తరపున ఒక ఇద్దరు ముగ్గురికి ఇవ్వడం జరిగింది. ఇప్పుడైతే మళ్ళీ ఆసిఫాబాద్ వెళ్తున్నాము. ఈసారి టార్గెట్ అయితే పక్కా ఆసిఫాబాద్ అనేసి కన్ఫామ్ ఉన్నాం కాబట్టి ఆసిఫాబాద్కి ఈసారి వెళ్తున్నాం. అక్కడ వెళ్ళిన తర్వాత మళ్ళీ ఎవరెవరికి ఇస్తాం ఏంటన్నది అక్కడ మాకు కూడా కొత్త ఫ్రెండ్స్ ఎవరు తెలియదు. అక్కడ వెళ్ళిన తర్వాత మేము కూడా కొంచెం చూడాలి. అయితే ఆసిఫాబాద్ చేరుకున్నాము, ఇక వెళ్దాం, ఊర్లోకి ఎంట్రీ అవుతున్నాము. దాదా అయినా కూడా ఇద్దరు తింటారా అన్నం? రమ్మా, అన్నం అన్నం ఉంది ఈడ. ఇక్కడైతే ఒక అమ్మ కూర్చొని ఉన్నట్టుంది. అమ్మ అన్నం తింటారా? అన్నం తింటారా? అన్నం అన్నం అంటే మనకు లొకేషన్ తెలియదు కాబట్టి ఇక్కడ ఈ అన్న వాళ్ళకైతే అడగడం జరుగుతుంది ఎక్కడ ఉన్నారు అనేసి. సరే అన్న, ఒక thank you. అక్కడ చెప్పిన అన్న వాళ్ళైతే ఈ లొకేషన్లో ఒక ఆయన ఉంటాడని చెప్పాడు. ఇటైతే వెతుకుతున్నాం, ఇక్కడైతే ఇక్కడ ఇక్కడ ఓకే ఓకే ఓకే. ఇక్కడైతే ఒక మనిషి ఉన్నాడు, మతి స్థిమితం లేని మనిషి.
ఇతనైతే మెయిన్గా జీవితంలో తనకు కావాల్సింది ఏదో కోల్పోయి బాగా దీనస్థితిలో ఉన్నట్టున్నాడు. ఇతను చూస్తే అయితే చాలా ఇది అనిపిస్తుంది మాకు కూడా చూడడానికి. అయితే ప్రతి గల్లీ గల్లీ అయితే ఇక్కడ గాలిస్తున్నాము. బాబా కొంచెం మెల్లగా పోని బాబా, ఎవరైనా ఉంటారు కదా చూసుకుంటూ వెళ్దాం. ఈ బస్ స్టాండ్లో చూస్తున్నాం మరి ఎవరైనా ఉన్నారా అనేసి బస్ స్టాండ్కి వచ్చాము, చూస్తున్నాం ఇక్కడ మరి ఉన్నారా ఏంటి. బావగారు ఇక్కడ ఆపండి, బండి ఆపండి, మనం వెళ్ళి చూద్దాం ఒకసారి. అమ్మకి అమ్మకి అమ్మ అన్నం తింటారా? అన్నం తింటారా? అమ్ముడు అమ్ముడు లేదు, మేము ఫ్రీగానే ఇస్తున్నాం. ఫౌండేషన్ ఉంటుంది, ఫౌండేషన్ తరఫున ఇస్తున్నాం. అమ్మ తింటే అమ్మకి ఏం దీపికా దా తీసుకురా. మొత్తానికైతే ఆసిఫాబాద్ ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర మొత్తం ఇది మిగులుతాయి అనుకున్నాం ప్యాకెట్స్. మొత్తానికైతే ఇక్కడైతే అందరికీ పంచేసాము, అందరికీ ఇక్కడ వరకు అయిపోయినాయి. ఓకే, మేము మిగులుతాయని భయపడ్డాం, మొత్తానికైతే సక్సెస్ అయిపోయింది. వచ్చినందుకు మొత్తం అయితే అందరికి పంచేసాం కదా బావ, అయిపోయినాయి కదా మొత్తానికైతే. ఓకే, హ్యాపీ కదా ఇంత దూరం వచ్చినందుకు పోయినాయి అనేసి. మళ్ళీ మిగిలి ఈ నైట్లో మళ్ళీ కాసనర్ వెళ్ళి వాళ్ళకి లేపి ఇవ్వడం అంటే బాగా ఇబ్బంది అయిపోయేది కదా. మొత్తానికైతే ఓకే.